ఇండియా నుండి ఎక్స్పోర్ట్ అవుతున్న వస్తువులపైన అమెరికా 50% టారిఫ్ విధించిన విషయం అందరికీ తెలిసిందే. ఇలాంటి పరిస్థితుల్లో ఇండియాలో కూడా దీనికి ప్రతిస్పందన కావాలి అని చెప్పేసి బలమైన నినాదాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మన ఇండియా నుంచి కూడా 100% టారిఫ్ విధించాలి అమెరికన్ వస్తువులపై అని సోషల్ మీడియాలో చర్చలు జరుగుతున్నాయి. కానీ అలాంటి 100% టారిఫ్ విధించడం వల్ల మన ఇండియన్ ప్రజలకి నష్టం జరుగుతుంది. ఎలాగంటే, మనం ఏవైతే అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నామో వాటిపైన 100% టారిఫ్ విధించడం వల్ల వాటి రేట్లు అమాంతం పెరిగిపోతాయి. అప్పుడు సాధారణ ప్రజలు బ్రతకడం చాలా కష్టమవుతుంది. అంత రేట్లు పెట్టి ఎవరు కొనలేరు. సో అలా కాకుండా స్వచ్ఛందంగా మన ఇండియన్సే అమెరికన్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బాయ్కాట్ చేస్తున్నారు. ఇది చాలా మంచి విషయం. పంజాబ్లో ఉన్న అతిపెద్ద ప్రైవేట్ యూనివర్సిటీ అయిన లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ ఇది ఒక బోల్డ్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేంటంటే, తమ క్యాంపస్లో అమెరికన్ ప్రొడక్ట్స్ అయిన soft drinks Coca Cola, Mountain Dew, Sprite మొదలైన డ్రింక్స్ని పూర్తిగా బ్యాన్ చేయడం జరిగింది. ఎందుకు ఇలా చేస్తున్నారు? అందులో మొదటి పాయింట్, తమ కాలేజీలో చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి దేశభక్తి మరియు అవగాహన కల్పించడం కోసం భారతీయ ప్రొడక్ట్లని ఎక్కువగా వినియోగించడం, అలాగే వాటి యొక్క ఉత్పత్తిని పెంచడం కోసం వీళ్ళు ఇలా చేస్తున్నారు. రెండో పాయింట్ ఏంటంటే ఆర్థిక ప్రతిస్పందన. అంటే ఇటీవలే అమెరికా ఇండియా పైన 50% టారిఫ్ విధిస్తుంది. అలాగే దీనికి ప్రతిస్పందనగా మన భారతీయులు అమెరికన్ ప్రొడక్ట్ని పూర్తిగా బ్యాన్ చేయాలని, వాడకం తగ్గించాలని, అలాగే ఇండియన్ ప్రొడక్ట్ని వాడకం పెంచాలని ఇలాంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మూడో పాయింట్, విద్యార్థులకు మెసేజ్. అంటే దేశ ప్రయోజనం ముందుండాలి, ఫారెన్ ప్రొడక్ట్లకి బానిసలు కావద్దు అనే పాఠం నేర్పడం. బ్యాన్ ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఆగస్టు 27 నుంచి లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలోని కాలేజీలో పూర్తి స్థాయిలో అమెరికన్ ప్రొడక్ట్ బ్యాన్ చేయడం జరిగింది. అలాగే అమ్మకాలు నిలిపివేశారు, విద్యార్థులు వాడటం మానేశారు, పూర్తిగా బ్యాన్ చేశారు. ఈ నిర్ణయాన్ని ఎవరు ప్రకటించారు? ఈ LPU college యొక్క vice chancellor doctor Ashok Kumar Mittal ప్రకటించడం జరిగింది. దీనిపైన ఏమన్నారంటే ఆయన మాటల్లోనే విందాం. భారత్ పైన అమెరికా విధిస్తున్న 50% టారిఫ్కి ప్రతిస్పందనగా మా యూనివర్సిటీలో అమెరికన్ ప్రొడక్ట్స్ పూర్తిగా నిషేధించడం జరిగింది.
విద్యార్థులు ఇండియన్ ప్రొడక్ట్స్ ఉపయోగించాలి, భారతీయ ఉత్పత్తులను ప్రోత్సహించాలి, భారత ఆర్థిక వ్యవస్థకి సహకరించాలి అని కోరారు. దీని ప్రభావం ఎలా ఉంటుందంటే, స్టూడెంట్స్ ఇకపైన ఇండియన్ ప్రొడక్ట్స్ అయిన మజా, ఫ్రూటీ, లిమ్కా వంటి మొదలైనవి ఎక్కువగా వాడతారు. మార్కెట్పై ప్రభావం. ఇండియాలో అమెరికన్ ప్రొడక్ట్స్ పైన మార్కెట్ తగ్గిపోవడం జరుగుతుంది. అంటే ఇండియాలో అమెరికన్ వస్తువులకి డిమాండ్ చాలా తక్కువ అవుతుందన్నమాట. దేశవ్యాప్తంగా ఇది ఒక ఉద్యమం లాగా మారే ఛాన్స్ ఉంది. అది ఎలా అంటే, దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మిగతా యూనివర్సిటీలు, విద్యా సంస్థలు ఇలాగే బ్యాన్ చేయడం జరగవచ్చు ఫ్యూచర్లో. ఇలాంటి చిన్న చిన్న చర్యలు కూడా అమెరికా మరియు ఇండియా మధ్య ట్రేడ్ వార్ని మరింత ప్రభావితం చేస్తాయి. ఎలా అంటే, దీని ప్రతిచర్యగా అమెరికన్లు మరి ఏదైనా చర్య తీసుకోవచ్చు, అలాగే ఇండియన్స్ తీసుకోవచ్చు. ఇలాగే ట్రేడ్లో చాలా డిఫరెన్సెస్, అలాగే చాలా ఎఫెక్ట్లు రాబోతున్నాయి. దేశ యువతకి ఇదొక సందేశం. ఎలా అంటే, దేశ ఉత్పత్తుల్ని వాడాలి, దేశ ఉత్పత్తుల్ని ప్రోత్సహించాలి, విదేశీ ఉత్పత్తులపై ఎక్కువగా ఆధారపడకూడదు. అలా ఆధారపడటం వల్ల ఇలాంటి ప్రభావాలు ఎక్కువగా జరుగుతాయి. అలాగే అమెరికన్ కంపెనీల పైన ఇలాంటి చర్యల వల్ల ఎక్కువ ప్రెషర్ పడే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతానికి ఒక యూనివర్సిటీలో మొదలైన రేపు ఫ్యూచర్లో దేశం మొత్తం ఒక ఉద్యమం లాగా వ్యాపించే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి టైంలో ఇండియన్స్ అందరూ ఒకటై దీని మీద చర్యలు తీసుకోవాలి. మన ఇండియన్ ప్రొడక్ట్స్ని వాడాలి, ఇండియాకి సపోర్ట్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.